అందరికీ నమస్కారం. Amma pilupu channelకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 2వ తేదీ వృషభ రాశి వారికి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. చూశారు కదండి, ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృషభ రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరు ఏ శుభవార్తలను వినబోతున్నారు అంటే ఎటువంటి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనుక మనం ముందుగా గమనించినట్లయితే గనుక ఈ వృషభ రాశి వారు చాలా దృఢమైన సంకల్పంతో ఉంటారు. అలాగే కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరు కార్యదీక్ష కార్యదక్షతని కలిగి ఉంటారు. వీరు ఏదైనా పని చేయాలి అని అనుకున్నారు అనుకుంటే గనక దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. అంటే వీరిలో పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే మాత్రం అది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఏ పనినైనా మొదలు పెడితే రాత్రి పగలు నిద్రపోనికుండా ఆ పనిని మాత్రం కంపల్సరీగా పూర్తి చేయాలి, చేస్తారు అనే పట్టుదల మాత్రం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఆ పని పట్ల వీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ మంచి మంచిగా వీరిని వీరు మార్చుకుంటూ చక్కగా ఆ పని అయితే వీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే చూసుకున్నట్లయితే వీరు కుటుంబానికి కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యతనైతే ఇస్తారు. ముందుగా చెప్పుకున్నట్లుగా వీరికి మన కుటుంబ సభ్యులంటే వీరికి చాలా గౌరవం, అలాగే ప్రేమ కూడా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వారితో చాలా మంచిగా, చాలా అన్యోన్యతగా, ఆప్యాయతగా ఉంటారు. వీరుండేటువంటి తీరు చాలా కుటుంబానికి ఈ వృషభ రాశి వారు చాలా గౌరవాన్ని ఇస్తారు. ఎందుకంటే ఎవరు ఏ రాశి ఇవ్వనంత గౌరవాన్ని అయితే ఈ వృషభ రాశి వారు కుటుంబానికి కానీ తన లైఫ్ పార్ట్నర్కి కానీ అంత ప్రాధాన్యత ఇస్తారు. అలాగే స్నేహితులను చూసుకుంటే గనక స్నేహితులకి ఏదైనా అవసరమైతే వీళ్ళు తనకి ఉందో లేదో అని కూడా చూడకుండా వారికి ముందు చేయూతని ఇస్తారు. అంటే వారు ఏ ఆపదలో ఉన్నా కానీ ఆదుకుంటారు. మేమున్నాము అని ఒక మాటనైతే ఇస్తారు ఈ వృషభ రాశి వారు. అలాగే ఈ వృషభ రాశి వారు చాలా పట్టుదలగా ఉంటారు. మాట ఇచ్చారంటే అది ఖచ్చితంగా నెరవేరిందాకా మాట తప్పని మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా వృషభ రాశి వారు ఎవరినైనా సరే బయట వారిని, నిరుపేదల్ని కానీ లేదా లేని వారిని కానీ చూసినట్లయితే కనుక వారికి చాలా బాధగా అనిపిస్తుంది కావచ్చు. ఎవరికైనా సరే ముందు చేయూతనిస్తారు, నేనున్నాను అని మాట ఇస్తారు. ఎందుకంటే వారికి తగిన సాయం చేస్తారు వృషభ రాశి వారు. దేనిలోనూ వెనకడుగు వేయరు. అలాగే మంచితనంలోనూ వారికి ఏదైనా కోపం వస్తే మాత్రం వారిని కోపం మించిన ఏ రాశి వారు ఉండరు. అలాగే వృషభ రాశి వారికి అంత కోపం వస్తుంది. మంచిగా ఉంటే మాత్రం అంతే మంచిగా ఉంటారు, కోపం వస్తే మాత్రం అంతే కోపం వస్తుంది. అలాగే వీరికి ఏదైనా సరే సహాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా చేస్తారు. వీరికి అందిన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వారికి తోచినంత, వారికి చేయగలిగినంత, వారి శక్తి మేరకు ఎవరికైనా సరే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు వృషభ రాశి వారు. కానీ ఈ వృషభ రాశి వారు చూడడానికి ఎలా ఉంటారంటే చాలా అంటే కోపం ఎక్కువ, వీరు మంచివారు కాదు అన్నట్లు ఉంటారు ఎదుటివారికి. కానీ వారి మనస్తత్వం చూస్తే కనుక చాలా మంచిది అని చెప్పుకోవాలి. ఎందుకంటే వారి ఎవరినైనా సరే చూసినట్లయితే వారికి చాలా జాలి గుణం ఎక్కువ. కానీ ఎదుటివారికి మాత్రం వీరు కోపంతో ఉంటారు, వీరు మంచివారు కాదేమో అన్నట్టు కనపడుతూ ఉంటారు ఎదుటివారికి మాత్రం. ఈ రాశివారు ఎదుటివారికి అలా కనిపిస్తారు, కానీ వీరి మనస్తత్వం చాలా మంచిది, చాలా సున్నితమైనది కూడా. ఈ వృషభ రాశి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒక్కసారి కనుక వీరితో కలిసి మూవ్ అయితే మాత్రం వదిలిపెట్టరు. అంటే స్నేహితులైతే చివరి వరకు వీరితో స్నేహభావకంగా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క స్వభావాన్ని బట్టి వీరికి దగ్గర అయ్యేట్టే ఇంకా నడిచిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరు అంత మంచి మనస్తత్వం కలవారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున కానీ వీరు ఏదైనా ఒక పని నిమిత్తం బయటికి వెళ్తున్నా కానీ, లేదంటే ఒక పనిని చేయాలి అని లేదా ముందే నిర్దేశించుకున్నా కానీ ఆ పనులు ఉంటాయి కదా, అలాంటి పనులన్నీ కూడా రేపు విజయవంతంగా ముగుస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే మీ పనిలో మంచి నైపుణ్యత చూస్తూ ఉంటారు. మీరు చేసేటటువంటి పని పట్ల మీరు కాస్త ఎక్కువగా ఒత్తిడికి గురైనప్పటికీ కూడా ఆ పని పట్ల మీకు అసలు నిరాశ అనేది ఉండదండి. ఎందుకంటే ఒత్తిడి అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పనిలోనూ ఉంటుంది కాబట్టి అది సహజమే. కానీ ఆ పని పట్ల మీరు కాస్త ఒత్తిడికి గురవుతారు కాబట్టి మీరు చేసేటువంటి పనిలో మీరు మంచి విజయం సాధిస్తారు కాబట్టి మీకు చాలా సంతోషకరమైనటువంటి విషయం కాబట్టి మీకు చాలా సంతోషంగా ఉంటుంది రేపటి రోజున.
ఈ వృషభం అనేది ఎద్దు కాబట్టి ఎద్దు ఎలా అయితే బరువు బాధ్యతలను మోస్తుందో అలాగే మీరు కూడా వృషభ రాశి వారు కూడా బరువు బాధ్యతలు మోస్తారు. అలాగే వారికి ఎంత కష్టమైనా సరే వారు తునకరు వనకరు అన్నట్లు మీ వృషభ రాశి వారు చిన్న వయసు నుంచి ఎన్నో కష్టాలు పడ్డా కానీ వారికి చాలా కష్టాలను నష్టాలను ఎదుర్కొని మీరు జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన వచ్చింది. ఆ విధంగా వీరైతే చిన్న వయసు నుండే ఎన్నో కష్టాలను అనుభవించిన వారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వీరికి అర్థమయ్యేటటువంటి నడవడికలో నడుచుకుంటారు. 2025 సంవత్సరం ఏప్రిల్ 2వ తారీఖు మాత్రం చాలా అదృష్టమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు తల్లిదండ్రులకి, భార్యాబిడ్డలకి ఒకవేళ మగవారు అయి ఉంటే వృషభరాశి వారు వీరు ప్రతి ఒక్కరికి కూడా ఎంతో విలువనిస్తారు. మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ భార్యాభర్తలకు కానీ, మీ పిల్లలకి కానీ ఎవరికైనా సరే మీరు చాలా విలువనిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే మీరు కుటుంబం కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి రెడీగా ఉంటారు. అంత విధంగా మీరు కుటుంబంతో కలిసిపోతారు. అలాగే రేపటి రోజున బంధువర్గం వారు కూడా రేపటి రోజున మీపై ఎన్నో ప్రశంసల వర్షం కురిపిస్తారని చెప్పుకోవాలి. మీరు ఇచ్చేటటువంటి గౌరవాన్ని ఎదుటి వ్యక్తుల నుంచి కూడా మీకు మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార నిత్య ఈ పనులన్నీ పరంగా కూడా మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే అలాగే ఈ రాశి వారికి విద్యార్థుల పట్ల కూడా రేపటి రోజున ఈ వృషభ రాశి చెందిన వారు ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి అంటే మీ యొక్క పరీక్షలకు సంబంధించి కానీ, కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యే వారి గురించి కానీ, లేదా విద్య పూర్తి చేసి ఏదైనా రిజల్ట్ కోసం చూసేవాళ్ళు కానీ, లేదంటే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం చూసేవారికి కానీ రేపటి రోజున చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వృషభ రాశి వారికి అంత బాగుంది. రేపటి రోజున మీరు మంచి గుడ్ న్యూస్లు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారికి చాలా కాలంగా అంటే ఎవరైతే కొన్ని బంధాలను దూరం చేసుకుని వారు బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి రేపటి రోజున మీ బంధం కూడా తిరిగి మీ దగ్గర అవబోతుందని చెప్పుకోవాలి. ఏదో ఒక విధంగా అంటే మీ తల్లి కానీ, మీ తోబుట్టు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని వాగ్వాదాలు జరిగి మీరు తగాదులు అయ్యి ఏదైనా సరే మాట్లాడుకోకుండా ఉన్నవారికి ఎవరైనా సరే వృషభ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి జరగబోతుంది. వాళ్ళు మీ దగ్గర అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదంటే భార్యాభర్తలు కానీ గొడవలయ్యి ఉన్నవారు రేపటి రోజున కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వృషభ రాశి వారు కష్టే ఫలి అని మాటను ఎవరైతే అనుకుంటూ ఉంటారో, అంటే మేము ఎంత కష్టపడుతున్నామో అంతటి ఫలితాన్ని మాకు దక్కితే చాలు అని వృషభ రాశి వారు అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలా అని భగవంతుడిని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అన్యాయంగా ఒకరి దగ్గర ఒక రూపాయి తీసుకుందాము అని ఆశపడరు, ఎవరిని నోర్లు కొట్టి బతుకుదాము అని అనుకోరు. కాబట్టి వృషభ రాశి వారికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. వారు కష్టపడిందంతా వారికి దక్కుతుంది. కాబట్టి వీరు అన్యాయంగా సంపాదించుకుందాం, అక్రమంగా సంపాదించుకుందాం అని అస్సలు అనుకోరు వృషభ రాశి వారు. మీ పని మీరు చేసుకుంటూ మూవ్ అవుతూ ఉంటారు. రేపటి రోజున 100% మీకు అన్ని మంచి శుభాలే జరుగుతాయని చెప్పుకోవచ్చు. అంటే విదేశాలకు వెళ్ళాలనుకుని వీసాల కోసం, పాస్పోర్ట్ల కోసం వెయిట్ చేసే వాళ్ళకు కూడా రేపటి రోజున చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే వారికి చాలా మంచి శుభవార్త అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల నుంచి చాలా మంచి గుడ్ న్యూస్ అయితే వింటారు. వారి నుంచి చాలా మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారు. అలాగే సమాజంలో కూడా వీరికి మంచి గుర్తింపు అనేది వస్తుంది రేపటి రోజున. చూశారు కదండి. అదేవిధంగా వృషభ రాశి వారికి ఇంకా ఇంతకుముందు ఏవైనా సరే కోర్టు సమస్యలు కానీ, తగాద సమస్యలు కానీ, ఏమైనా ఉద్యోగ సమస్యలు కానీ ఏమైనా ఇట్లా ఉన్నట్లయితే కనుక అవన్నిటికీ రేపు మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు శివారాధన తప్పనిసరిగా చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. పేదలకు దాన ధర్మాలు చేయండి. మీకు తోచిన దానితో పేదలకు దాన ధర్మాలు చేయడం వలన మీరు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అలాగే ఈ విధంగా ఇలా చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా లైక్ చేసి మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది.